హలో అండి, welcome back to our channel. ప్రతి ఒక్కరు కూడా ఇండ్లలో ఫేస్ చేసే ప్రాబ్లమ్స్కి సింపుల్ టిప్స్ అయితే నేను మన ఛానల్లో షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టుగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఈ మధ్య స్టవ్ని అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది క్లీన్ చేయక. సో ఇవైతే బాగా నల్లగా అయిపోయాయి అనమాట బర్నర్స్. ఇంకా అన్నం పొంగు ఇలాంటివంతా పడతా ఉంటుంది కదా, సో ఇవి అయితే కూడా ఇలాగా కలర్ చేంజ్ అయ్యాయి. సో దీన్ని అయితే నేను చాలా సింపుల్గా అంటే సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తాను. మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక బౌల్ తీసుకోండి. అంటే ఇవి పెట్టుకుంటే వాటర్ మనకి మునిగేలాగా పోసుకునేలాగా కొంచెం వెడల్పుగా ఉండే బౌల్ తీసుకోండి. నేనైతే ఇక్కడ నార్మల్ వాటర్ తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం హాట్ వాటర్ తీసుకున్నా కూడా ఇంకా బాగా రిజల్ట్స్ ఉంటాయి. ఇక్కడ నేను ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే నేను ఇక్కడ చిన్నది ఉంటే ఒక నిమ్మకాయ ఫుల్గా పిండేసాను, పెద్ద నిమ్మకాయ అయితే ఒక హాఫ్ పిండేసేయండి సరిపోతుంది. ఇలాగా మొత్తం కూడా పిండేసుకోవాలన్నమాట. ఇవి మనకి చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. అంటే మనం ఎక్కువ దీన్ని కడగాల్సిన పని లేకుండా, ఎక్కువ తోమాల్సిన పని లేకుండా చాలా ఈజీగా అయిపోయే సొల్యూషన్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ సాల్ట్ బేకింగ్ సోడా వేసాను కదా, అది ఒకసారి ఇలాగా కలిపేసుకోండి. మీరు హాట్ వాటర్ అయినా కూడా తీసుకొని పెట్టుకోవచ్చు. దీనిని ఒక ఐదు ఐదు నిమిషాలు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పెడితే మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తూ ఉన్నాను. సో ఇవైతే ఇలాగా బాగా ఈ వాటర్లో నానినాయి. ఇప్పుడు ఈ స్క్రబ్బర్ మీద నేను జస్ట్ కొంచెము డిష్ వాషర్ వేసాను, అంటే కొద్దిగా వేసాను అనమాట. మీరు మామూలుగా నానబెట్టేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా స్క్రబ్బర్తో వేసినా పర్వాలేదు అనమాట. ఇక్కడ చూసుకొని మీరు ఏదైనా పర్వాలేదు, లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ మీరు ఏదైనా గిన్నెలు తోమడానికి ఏది ఉపయోగిస్తారో దాంతోనే జస్ట్ కొంచెం తీసుకొని ఇలాగా స్క్రబ్బింగ్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయి. ముందు ఎంత నల్లగా ఉన్నాయి, ఇప్పుడు ఇలా క్లీన్ చేస్తుంటే ఎంత బాగా వచ్చేస్తున్నాయి చూడండి. ఇవి చాలా రోజులు ఇలాగే పెట్టడం వల్ల వీటి కలర్ అనేది మారిపోతూ ఉంటుంది. సో మనం అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే వాటికి మళ్ళీ మంచి షైనింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ క్లీన్ చేస్తుంటే దాని కలర్ ఆటోమేటిక్గా ఎలా చేంజ్ అవుతుందో. ఒక పక్క నల్లగా ఉంది, ఇంకో పక్క చూడండి దాని ఒరిజినల్ కలర్ ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే అన్నీ కడిగేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. Baking soda, salt, lemon, hot water వేసుకుంటే ఇంకా బెటర్. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయి కదా. సో మనకి మామూలుగా స్టవ్ అన్నాక అయితేనే ఉంటాయి, కాకపోతే మనం దాన్ని కేర్ తీసుకునే విధానాన్ని బట్టి మళ్ళీ దాన్ని రూపురేఖలని మారుతూ ఉంటాయి. చూడండి ఇప్పుడు నీట్గా స్టవ్ కడిగి ఇవి పెట్టేస్తే ఎంత అందంగా ఉన్నాయో. సో మన కిచెన్లో మెయిన్గా నీట్గా ఉండాల్సింది స్టవ్ అనమాట. సో మనం ఏది చేయాలన్నా కూడా మంచిగా ఉండాలి అని అంటే స్టవ్ నీట్గా ఉండాలి ఫస్ట్. సో ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం అందరం కూడా మార్కెట్ల నుంచి కూరగాయలన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటి కోసం అయితే ఇలాంటిది ఒక వాటర్ బాటిల్ తీసుకోండి. ఈ వాటర్ బాటిల్ అయితే మళ్ళీ మనం రీయూజ్ చేయడము అసలు జరగని పని కదా. సో ఒకసారి యూజ్ చేసామంటే పడేస్తూ ఉంటాము. సో అట్లా పడేయకుండా దీన్ని మళ్ళీ రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా బాటిల్ని పైన పార్ట్ కొంచెంగా కట్ చేశాను అనమాట. కట్ చేసి హాఫ్కి వాటర్ వేసాను. సో ఇప్పుడు ఏంటంటే మనము మార్కెట్ నుంచి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలాంటి ఫ్రెష్ లీవ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో అవి ఏంటంటే కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. కొత్తిమీర అయితే ఇలా కవర్లో పెట్టినా కూడా వాటర్ అంతా మళ్ళీ చెమ్మ దిగి మొత్తం కుళ్ళిపోయినట్టు అవ్వడము, ఆకులంతా పండిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇట్లా ఫ్రెష్గా ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా ఉండాలంటే ఇలాగ వాటర్ వేసి ఇలా పెట్టేసుకోండి. మీరు బయటనే ఓపెన్లో కిచెన్లో పెట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట. కింద వాటర్ ఉంటాయి కాబట్టి ఇవి ఎప్పుడు ఫ్రెష్గా గ్రీన్గా ఉంటాయి, మనం మంచిగా యూజ్ చేసేసుకోవచ్చు. లేదు మేము వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం బయట లేకుండా అని అంటే కనుక ఈ కట్ చేసిన పార్ట్ని ఇలా కొంచెం ప్రెస్ చేస్తున్నట్టు పెట్టి ఇలా పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్ డోర్లో పెట్టుకున్నారంటే వాటర్తో పాటు మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కరివేపాకు ఒకటి, కొత్తిమీర ఒకటి, పుదీనా ఒకటి ఇలాగా సపరేట్ సపరేట్గా పెట్టేసుకొని మీరు సైడ్ డోర్లో పెట్టేసుకున్నారని అంటే నీట్గా ఉండిపోతాయి, ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. మళ్ళీ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా దీన్ని వాడుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు చూడండి వాటర్లో ఉన్నాయి కాబట్టి ఎప్పటికీ కూడా గ్రీన్గా ఉంటాయి అన్నమాట. ఈ బాటిల్ కూడా అంత ఈజీగా ఊడిపోదు. చూడండి నేను దీన్ని పైకి లేపి చూపిస్తున్నాను. సో ఇదైతే చాలా బాగా ఉంటుంది, ఇట్లా వాడుకోండి. ఎప్పటికీ కూడా మనము మంచిగా అన్నీ కూడా ఫ్రెష్గా వాడుకోవచ్చు అనమాట. ఇట్లా మూత తీసి మనము కావాల్సింది తీసుకొని మళ్ళీ మూత పెట్టేసి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే బయటనే కూడా ఉండిచ్చేసుకోవచ్చు అనమాట. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మల్టీపర్పస్గా మనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి బాటిల్ని అబ్జర్వ్ చేయండి, దీని డిజైన్ ఎంత చక్కగా ఉందో.
ఈ బాటిల్ని చూస్తే పడే బుద్ధి కాలేదనమాట. మామూలుగా మనం వాటర్ తాగి డస్ట్బిన్లో వేసేస్తాం కదా, కానీ దీని డిజైన్ చూస్తే చక్కగా ఉందనేసి దీని ఒక ఆర్గనైజర్ ప్రిపేర్ చేద్దామనేసి దీన్ని అయితే ఇవి రెండు బాటిల్స్ ఉంటే దీన్ని ఇక్కడికి ఇక్కడ దాకా కట్ చేస్తున్నాను అనమాట. సో బాటిల్ని కంప్లీట్ యూజ్ చేస్తాను, చివరి దాకా వీడియో చూడండి. ఇట్లా చూడండి అసలు ఎంత చక్కగా ఉందో, ఒక మంచి డిజైన్ లాగా ఒక గ్లాస్ లాగా ఉంది కదా. గ్లాస్లో కూడా ఇంత మంచి డిజైన్ రాదేమో, అంత చక్కగా ఉంది ఇదైతే చూడడానికి. సో దీన్ని అయితే మనం ఒక మంచి మల్టీపర్పస్ ఆర్గనైజర్గా ప్రిపేర్ చేద్దాము. సో ఫస్ట్ అయితే పైన ఇక్కడ ఇవి కట్ చేశాను. దీనికోసం నేను ఇక్కడ పేపర్ వాడుతున్నాను. ఇదైతే గ్లిటర్ షీట్ అనమాట. సో ఇదే ఉండాలని ఏం లేదు, కలర్ పేపర్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ షీట్ అయినా కూడా ఏదైనా ఉంటే వేసుకోవచ్చు. ఏది లేదు అంటే మీ దగ్గర ఏదైనా పాతది లేస్ ఉన్నా, లేదంటే కాటన్ది ఏదైనా క్లాత్ ఉన్నా కూడా కట్ చేసి నీట్గా అంటించేసుకోవచ్చు. ఇలాగా నేనైతే నా దగ్గర ఈ గ్లిటర్ షీట్ ఉంది కాబట్టి సో దీనిపై అయితే వేస్తున్నాను అనమాట. గ్లూ గన్ వేసేసి అంటిస్తున్నాను. గ్లూ గన్ ఏంటంటే తొందరగా అంటుకుంటుంది అనేసి, లేదు మీ దగ్గర ఇది అవైలబుల్ లేకపోయినా ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ ఏది వేసుకున్నా కూడా చాలా ఈజీగా అంటుకుంటుంది. సో ఇది చూడండి, ఇట్లా రెండు బాటిల్ని కలిపి దీనికైతే పైన ఇలాగా ఒక బార్డర్ లాగా వేస్తున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, వైట్ కలర్ మీద పింక్ చాలా బాగా కనిపిస్తుంది కదా. సో కింద కూడా ఇలాగే బార్డర్ వేస్తున్నాను. ఫైనల్గా రెండింటిని అంటించేసాక చూడండి దీని లుక్ ఎంత బాగుందో.
సో ఇట్లా ఉంది కదా. సో దీనికైతే మనము ఇంకొంచెం డెకరేట్ చేద్దాం అనేసి నేను కింద దీనికి బేస్ ఉంటే ఇది కంప్లీట్గా నిలబడుతుంది అనేసి దీనికి కరెక్ట్ సైజ్ మెజర్ చేసుకొని నేనైతే ఈ కార్డ్బోర్డ్ని కట్ చేసేసాను. ఎందుకంటే ఇదంతా చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని డైరెక్ట్ కట్ చేసిన పార్ట్నే చూపించుతున్నాను. ఇక్కడ దీన్ని కూడా గ్లూగా వేసేసి అంటించాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది సైడ్లో పడిపోకుండా స్టిఫ్గా అట్లాగనే కూర్చుంటుంది అనమాట, నీట్గా ఉంటుంది, ఎక్కడ పెట్టినా కూడా చక్కగా కూర్చుంటుంది పడిపోకుండా. సో ఇంకా దీని కార్డ్బోర్డ్కి అయితే ఎలాంటి షీట్ వేయలేదు. తర్వాత దీన్ని రెండింటికి కొంచెం మధ్యలో గ్యాప్ ఉంది కదా, సో ఆ గ్యాప్ కనపడకుండా నీట్గా ఇంకొంచెం మంచిగా కనపడాలనేసి దీన్ని ఇదే గ్లిటర్ షీట్ని ఇలాగా కొంచెం ఫ్లవర్ లాగా ఇలాగా పెట్టేశాను అనమాట. ఇప్పుడు చూడండి ఇది ఎంత అందంగా ఉందో. ఇది మనం మల్టీపర్పస్గా యూజ్ చేసేసుకోవచ్చు, ఇలాగే పెట్టాలని ఏం లేదు, మీకు ఎట్లా నచ్చితే అట్లా. ఇది డైనింగ్ టేబుల్ దగ్గర కానీ, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ, లేదంటే వాష్ బేసిన్ దగ్గర కానీ, టీవీ దగ్గర కానీ, టీపాయ్ మీద కానీ, లేదంటే పిల్లల స్టడీ టేబుల్ మీద కానీ రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. నేనైతే కొన్ని ఐడియాస్ మీకోసం చూపిస్తున్నాను. కిచెన్లో ఇలా స్పూన్ స్టాండ్గా పెట్టుకున్న చాలా చక్కగా ఉంటుంది. లేదంటే స్టడీ టేబుల్ మీద ఇలాగా పెన్నులు, ఇంకా మనకి ఆ యాక్సెసరీస్ అన్నీ ఉంటాయి కదా, సో అలాంటివి పెట్టుకోవచ్చు. టీపాయ్ మీద పెట్టుకోవచ్చు. టీపాయ్ మీద అయితే ఏదైనా మంచిగా మనీ ప్లాంట్ లాంటిది ఏదైనా ఫ్లవర్ వేసుకొని పెట్టుకోవచ్చు. అది ఇట్లా రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉంది చూడండి. ఇది ఇంకా మార్నింగ్ టైంలో బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్ వాష్ అయితే అందరూ కూడా వాడుతూనే ఉంటారు. చూడండి, జస్ట్ అట్లా ప్రెస్ చేస్తే ఎంత లిక్విడ్ వస్తుందో. సో ఇదైతే పిల్లలు ఉన్నప్పుడైతే దీనిని ఎక్కువగా వేస్ట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఇది గ్యాప్ చూడండి ఎంత ఉందో. మనకి జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, కానీ ఇంత లిక్విడ్ వేస్ట్ అవుతుంది, తొందరగా అయిపోతూ ఉంటాయి కదా. అవి మన ఇంట్లో అందరి ఇళ్ళలో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటూనే ఉంటాయి. సో ఇట్లాంటిది ఒక రబ్బర్ బ్యాండ్ అంటే మందంగా ఉన్నది తీసుకుంటే బెటర్ అనమాట, ఇలా లావుగా ఉండేది తీసుకుంటే బెటర్ అనమాట. సో దాన్ని అయితే ఇలాగా ఆ గ్యాప్లో ఫిల్ అయ్యేలాగా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు నేను ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి, ఇంతకుముందు ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత వచ్చింది, చాలా తక్కువ వచ్చింది కదా. అసలు జస్ట్ మనకి హ్యాండ్ వాష్ అంటే కొంచెం వేసుకున్నా సరిపోతుంది. మా చిన్నోడైతే దానిపైన చెయ్యి ఇలా బలంగా పెట్టి ఇట్లా ఒత్తుతాడు, అది రెండు రోజులు కూడా రాదు హ్యాండ్ వాష్ అనేది. అంత కెమికల్ చేతులకి కూడా ఎఫెక్ట్ అవుతుంది, అంత వేసుకోవద్దు కూడా. జస్ట్ మనకి ఎంత కొంచెం ఒక చిన్న డ్రాప్ పడితే సరిపోతుంది, మన చెయ్యి అంతా నురగ నురగ అయిపోతుంది. అదే చిన్నపిల్లలు ఎక్కువ ఎక్కువగా వా ఊరికే వాడుతూ ఉంటే చేతులంతా కూడా పాడైతూ ఉంటాయి. సో ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఇలాగే కాకుండా దీనిని మనము ఎక్కడికైనా జర్నీస్లో బయటికి తీసుకెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇదంతా లీక్ అవుతూ ఉంటుంది అనేసి. సో అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు హ్యాండ్ బ్యాగ్లో కానీ బట్టల బ్యాగ్లో కానీ చాలా సింపుల్గా దీన్ని క్యారీ చేయొచ్చు. ఏం చేయాలంటే ముందు దీన్ని మూత తీసేసి ఇలా బాటిల్లోకి దీన్ని ప్రెస్ చేయాలి. అంటే పైప్లో ఉండేదంతా కూడా మనకి ఆ లిక్విడ్ అంతా కూడా బాటిల్లోకి వచ్చేలాగా ప్రెస్ చేసి తర్వాత యథావిధిగా మళ్ళీ మూత పెట్టేసేయండి. అలాగే ఇప్పుడు దీనిని లోపలికి ప్రెస్ చేసి ఇలా తిప్పండి, ట్విస్ట్ చేయండి. ఇలా చేసినప్పుడు ఏంటంటే అది మొత్తం కింద కూర్చుంటుంది అనమాట. అంటే మనము యాక్చువల్గా బాటిల్ కొన్నప్పుడు ఇదే పొజిషన్లో వస్తుంది మనకి, ఇలా కిందకి ట్విస్ట్ చేసి పెట్టి ఉంటారు. సో దాన్ని మనము ఓపెన్ చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు చూడండి, మీరు ఎక్కడ పెట్టుకున్నా కూడా ఒక్క డ్రాప్ కూడా లీక్ అవ్వదనమాట. సింపుల్గా క్యారీ చేయొచ్చు. మళ్ళీ మీకు కావాలన్నప్పుడు జస్ట్ దీన్ని ఇలాగా అంటే పైకి వచ్చేస్తుంది, మనం మళ్ళీ రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఈ రబ్బర్ బ్యాండ్ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ బాటిల్ని అయితే కింద పార్ట్ కట్ చేసి మల్టీపర్పస్ ఆర్గనైజర్ అయితే చూపెట్టాను కదా. సో ఇది ఇంకా ఈ పైన పార్ట్ అనమాట. ఇది కూడా చాలా మంచిగా నీట్గా ఉందనమాట. ఈ వైట్ బాటిల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది, అంత బాగుంది. సో దీన్ని కూడా ఇంకొక ఆర్గనైజర్ ప్రిపేర్ చేద్దాం అనేసి తీసుకున్నాను. ఇక్కడ పైన పార్ట్ కట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ రెండు పార్ట్లు కట్ చేశాను. సో ఇవి కూడా మంచి ఆర్గనైజర్స్గా పెట్టుకోవచ్చు మనము. ఇక్కడ చూడండి, ఈ రెండింటికి ఈ బేస్ కోసము దీన్ని తీసుకుంటున్నాను. అయితే కార్డ్బోర్డ్ అంత బాగా కనిపించదు కాబట్టి దీనిని కొంచెం డెకరేట్ చేద్దాము అనేసి ఈ కార్డ్బోర్డ్ని ఇలాగ కరెక్ట్ దానికి అవి రెండు పెట్టే మెజర్మెంట్ చేసేసి కట్ చేసి పెట్టాను. తర్వాత దీని మీద అయితే నేను ఈ పింక్ కలర్ గ్లిటర్ షీట్ని వేస్తున్నాను. ఇదేంటంటే దీనికి ఈక్వల్గా ఉండేలా కట్ చేస్తాను. బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేయాలంటే ఇది మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎగ్గులు తగ్గులు అవుతుంది అనమాట. సో అందుకోసం ఓన్లీ పైన మాత్రమే వేశాను. ఇప్పుడు చూడండి కార్డ్బోర్డ్కి గ్లిటర్ వేస్తే ఎంత బాగా కనిపిస్తుందో. తర్వాత ఇవి రెండింటిని అంటించేయాలన్నమాట దాని మీద. ఇక్కడ గ్లూ గన్ యూజ్ చేస్తున్నాను. ఇదేదో పెద్ద కష్టమేమో, మన దగ్గర అది అవైలబుల్ లేదు కదా అని మీరు ఆలోచించొద్దు. ఇదేంటంటే వీడియోకి తొందరగా అంటుకోవాలి కాబట్టి నేను గ్లూ గన్ యూజ్ చేస్తున్నాను. మీరు ఫెవికాల్ వేసేసుకోండి, చాలా సింపుల్గా అతుక్కుంటుంది. ఇక్కడ చూడండి, ఇలాగే కూడా మీరు వాడుకోవచ్చు. మంచిగా ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. కానీ ఇలాగే కాకుండా ఇంకా కొంచెం దీన్ని ఇంకా అందంగా చేసుకోవాలంటే నా దగ్గర ఇంకో గ్లిటర్ షీట్ బ్లూ కలర్ ఉంది. సో ఈ బ్లూ అయితే ఇంకా చాలా షైనింగ్తో భలే కనిపిస్తూ ఉంది. సో దీన్ని ఆ సైజుకి కరెక్ట్గా ఉండేలాగా మెజర్ చేసి మధ్యలోకి కట్ చేశాను అనమాట. దీనికి గ్లూ వేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా దీనికి గమ్ ఉందన్నమాట ఈ షీట్కి. సో దీన్ని అయితే ఇలాగా రెండింటికి అంటించేసాను. పైన ఏంటంటే కొంచెం ఎక్స్ట్రాగా ఉంది, దానిని ఇలాగా లోపలికి ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. ఇలాగ రెండు ఉన్నాయి కదా, సో దీనికి పైన ఎక్స్ట్రాగా వచ్చిన దాన్ని లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎడ్జెస్ కొంచెం షార్ప్గా ఉంటాయి కాబట్టి ఇలా ఇది పెట్టేసి లోపలికి అన్నామంటే ఇంకా నీట్గా ఉంటుంది అనమాట. సో ఈ రెండింటిని ఇలాగా మంచిగా నీట్గా అంటే ముడతలు లేకుండా స్టిఫ్గా వచ్చేలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, కింద పార్ట్ మొత్తము ఈ కార్డ్బోర్డ్ కనిపిస్తుంది కదా. సో ఆ కార్డ్బోర్డ్ కనపడకుండా ఉండడం కోసం కొంచెం చిన్న పీస్ని పొడవుగా కట్ చేసేసి ఇక్కడ అంటిద్దామనేసి నేను ఈ చిన్న పీస్ని అయితే కట్ చేశాను. సో మొత్తం దీన్ని మీరు నాలుగు వైపులా కూడా వేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. అంటే ఇంకా ఇక్కడ మనకి కార్డ్బోర్డ్ అనేది కనపడకుండా నీట్గా అందంగా కనిపిస్తుంది. మనం చేసింది ఏదైనా కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, నీట్గా రావాలి, చేసింది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి అంటే కొంచెం ఓపిక అవసరము. ఇవన్నీ చేయడం అవసరమా, బయట డబ్బులు పెడితే వస్తాయి కదా అంటే వస్తాయి, రావని చెప్పట్లేదు. కాకపోతే మన చేతులతో మనం చేసుకున్నవి మన ఇంట్లో ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. ఇది ఇంట్రెస్ట్ ఉండి చేసుకునే వాళ్ళకి అర్థమవుద్ది ఇది అదేంటనేది. ఇంత ఇంత ఓపిక లేదంటే ఇంత టైము ఇంత సోది అని అనుకునే వాళ్ళు అస్సలు చూడొద్దు. మీరు స్కిప్ చేసేసి మీకు నచ్చిన కంటెంట్ మీరు ఎంచుకోండి, అంతేగాని వేరే వాళ్ళకి అనవసరమైన కామెంట్స్ మాత్రం పెట్టొద్దండి. ఇది ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉండి చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది వీటి విలువ అనేది. ఇక్కడ చూడండి, ఇది మల్టీపర్పస్గా మనకి జ్యువెలరీ ఆర్గనైజర్గా పెట్టుకోవచ్చు అనమాట. కొంతమంది నా మామూలుగా మార్నింగ్ జ్యువెలరీ ఇలాంటివన్నీ పెట్టేసుకుంటూ ఉంటారు కదా, నైట్ టైంలో పడుకునేటప్పుడు తీసి పెడతా ఉంటారు అనమాట. మనకి టేబుల్ ల్యాంప్ ఉంటుంది కదా, సో దాని దగ్గర ఇది ఒకటి పెట్టుకున్నామంటే నైట్ పడుకునేటప్పుడు బ్యాంగిల్స్, రింగ్స్, లేకపోతే చైన్స్, ఇలా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్, క్లిప్స్ ఇవన్నీ తీసి పక్కన పెడతా ఉంటాము. సో అలాంటి టైంలో ఇది ఒక్కటి పక్కన పెట్టుకున్నారనంటే ఆ టేబుల్ మీద ఇది అంత అందంగా కనిపిస్తుంది. ఇంకోటి మనకి అవన్నీ ఐటమ్స్ అక్కడొకటి అక్కడొకటి పడేసుకోకుండా నీట్గా దీంట్లో వేసి పెట్టుకోవచ్చు. మళ్ళీ మార్నింగ్ తీసి మనము మంచిగా క్యారీ చేయొచ్చు అనమాట. నేను జస్ట్ మీకు ఒక ఐడియా కోసం ఇవి వేసి చూపెడుతున్నాను. సో ఇలాగా దీనిని పైన క్యాప్ కూడా వచ్చేలాగా చేశాను కదా, సో ఇలా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మన వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో ఇలాంటి useful ideas and tips, crafts ideas చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టండి. Thank you for watching.